Kagaznagar పట్టణంలో త్రిశూల్ పహాడ్ సమావేశ మందిరంలో శుక్రవారం సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
కళ్యాణ లక్ష్మి అనే పథకం ప్రభుత్వం సదుద్దేశంతో ప్రవేశపెట్టింది. లక్ష రూపాయలు పేదింటి ఆడపిల్ల కోసం పెళ్లి కోసం ఇవాళ కేటాయిస్తే మహిళ పేరిట, వారి తల్లి పేరిట ఇవాళ చెక్కులు ఇచ్చే కార్యక్రమం అంటే దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన దాని వెనుక దాగి ఉంది. ఏదో ఆడంబరాలకు పోయి అడ్డగోలుగా ఖర్చు పెట్టి ఇవాళ అప్పుల పాలవుతున్నారు ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా. అటువంటి పరిస్థితి ఉండవద్దు. మనం చేతనైనంత మనకు అందుబాటులో ఉన్న వనరులతోటి, డబ్బుతోటే మనం పెళ్లి చేయాలి. కానీ ఆకాశాన్ని నిచ్చెనలేస్తే జారి కింద పడిపోతుంది. కాబట్టి మీరు ఈ డబ్బును మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీ ఏవైతే నాకు తెలిసి అప్పు చేయకుండా ఆడపిల్ల పెళ్లి అయ్యే పరిస్థితి లేదు. ఇవాళ అందరూ అప్పు చేసే ఆడపిల్ల పెళ్లి చేసి ఉంటారు నాకు నా ఉద్దేశం ప్రకారం. కాబట్టి కనీసం ఆ అప్పు తీర్చడానికనే డబ్బులు వినియోగిస్తే బాగుంటది. కొంతమంది అయితే ఆడంబరాలకు పోయి వేరే వేరే ఖర్చులు పెట్టి ఈ నిధుల దుర్వినియోగం చేస్తే మళ్ళీ భవిష్యత్తు అంధకారమయం అయిపోతుంది. కాబట్టి తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ రెండు విషయాలు ఇవాళ షాదీ ముబారక్లు ఇవి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన నాలుగు కూడా ఆగస్టు వరకు ఎనిమిది నెలలు అయిపోయింది. కాబట్టి ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. కొంచెం ప్రభుత్వం దగ్గర నిధులు లేమి నిధులు లేకపోవడం కూడా సమస్యగా ఉన్నది. ఎందుకంటే చాలా పథకాలకు ఇవాళ నిధులు కేటాయించాల్సిన పరిస్థితి. రుణమాఫీకి ముందు ఇంకా హామీలు కూడా ఇచ్చింది. నిధులు అందుబాటులో వచ్చిన తర్వాత ఈ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తామని అసెంబ్లీలో ఏర్పాటు కూడా చేస్తాం కావచ్చు. కానీ ఎక్కడ ఒక్కరోజు కూడా డిలే కాకుండా చూస్తున్నాం. ఏ రోజు వచ్చినా దరఖాస్తులను ఆ రోజే సాయంత్రం పంపించాలనే తలంపుతోటి పనిచేస్తున్నాం. కాబట్టి మా దగ్గర ఎటువంటి డిలే కాదు. కొంత ఏమైందనంటే నిధుల సర్దుబాటు కోసం కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి కొంచెం నిధులు లేకపోవడంతో కొంచెం డిలే అవుతుంది తప్పించి వేరే ఇన్స్టిట్యూషనలైజ్డ్గా, ఆర్గనైజేషనల్గా ఎటువంటి డిలే లేకుండా మేము చూస్తున్నాం. కొన్ని గతంలో కొన్ని కొన్ని సమస్యల వల్ల కొన్ని అప్లికేషన్స్ కూడా రిజెక్ట్ అయిన విషయం నా దృష్టికి వచ్చింది. దాని పరిష్కారం కోసం కూడా చర్యలు తీసుకుంటున్నాం. తప్పకుండా ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటారు.